హాయ్ అండి, ఎన్నికల కోడ్ వచ్చేసింది, షెడ్యూల్ ప్రకటించిన E.C అని న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ప్రభుత్వం నుండి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్తే, దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల నగారా మోగింది. లోక్సభ ఎన్నికలతో పాటు 4 రాష్ట్రాల అసెంబ్లీ స్థానాలకు సంబంధించి ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసింది కేంద్రం. Election commission Ap, Odisha, Arunachal, Sikkim assembly ఎన్నికల షెడ్యూల్తో పాటు లోక్సభ ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసింది సిఈసి. అలాగే దేశవ్యాప్తంగా 24 అసెంబ్లీ స్థానాలకు ఉప ఎన్నికలు కూడా నిర్వహించనున్నట్లు తెలిసింది. Ap ఎన్నికల షెడ్యూల్: ఏప్రిల్ 18న ఏపీలో ఎన్నికల నోటిఫికేషన్, ఏప్రిల్ 25న నామినేషన్ల స్వీకరణ తుది గడువు, ఏప్రిల్ 26న నామినేషన్ల పరిశీలన, ఏప్రిల్ 29న నామినేషన్ల ఉపసంహరణ. ఆంధ్రప్రదేశ్లో మే 13న ఎన్నికలు, తెలంగాణలో మే 13నే ఎన్నికలు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీకి మే 13న ఉప ఎన్నిక, జూన్ 4న ఓట్ల లెక్కింపు. ఇక ఆంధ్రప్రదేశ్లోని 175 అసెంబ్లీ సీట్లకు, 25 లోక్సభ స్థానాలకు ఒకే విడతలో ఎన్నికలు నిర్వహించనున్నట్లు పేర్కొంది. ఈ ఎన్నికలను 7 దశల్లో నిర్వహించనుండగా ఏపీలో ఎన్నికలు నాలుగో విడతలో నిర్వహించనున్నట్లు ఈ సిఈసి తెలిపింది. ఆంధ్రప్రదేశ్లో మే 13వ తేదీన ఎన్నికలు నిర్వహించనున్నట్లు ఎన్నికల సంఘం తెలిపింది. అదే సమయంలో జూన్ 4వ తేదీన కౌంటింగ్ ఉంటుందని సిఈసి తెలిపింది. ఈ మేరకు ఎన్నికల సంఘం శనివారం నిర్వహించిన ప్రెస్ మీట్లో ఎన్నికల షెడ్యూల్ వివరాలు వెల్లడించింది. షెడ్యూల్ ప్రకటనతో దేశవ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది.